హాయ్ ఫ్రెండ్స్, మేమే Visakha Chinnodu. నేను ఉజ్వలాని. ఈరోజు మా ఇంటి గృహ ప్రవేశం. ఇదిగోండి ఉజ్వల, మా అత్త కూతురు, వీరిదే గృహ ప్రవేశం. లోపల పొద్దున్న పూజ అవన్నీ చేశారు, అవి చూద్దాం రండి. ఇదిగో ఈ డెకరేషన్ బాగుంది కదా, ఇది ఒక షార్ట్ పెట్టాను. ఇదిగోండి ఇక్కడే సత్యనారాయణ మూర్తి వ్రతం చేశారు. ఇది బాగా డెకరేషన్ చేశారు కదా, ఇది ఎవరు డెకరేషన్ చేశారు అనుకున్నారు? మా తాతయ్య, మా నాన్న, నేను, ఇంకా మా ఉజ్వల. పూజ ఎంత బాగుందో డెకరేషన్ కూడా అంతే బాగుంది కదా. చూడండి మా నాన్న, మా అమ్మ, తాతయ్య వీళ్ళందరూ వచ్చిన గెస్టులకి తాంబూలం ఇస్తున్నారు. ఇవ్వడం తాంబూలం ఇవ్వడానికి రెడీ చేస్తున్నారు. ఇప్పుడు మేము ఇల్లంతా చూపిస్తాము. ఇది హాల్, ఇది టీవీ యూనిట్, ఇలాగా కబోర్డ్స్ టైప్ లో వచ్చింది. ఇదిగోండి బుద్ధుడు వాల్ పేపర్, బాగుంది కదా. రండి, ఇదిగోండి పూజ గది, నా ఫేవరెట్. ఇదిగోండి పూజ గది, నా ఫేవరెట్ దేవుడు వాల్ పేపర్ పెట్టించారు గణేశుడిది. ఇది కిచెన్. మార్నింగ్ ఇక్కడే పాలు పొంగించారు. చూడండి ఇక్కడ ఇవి వాటర్ వెళ్ళడానికి స్పెషల్గా పెట్టారు. ఇవి ఇవి బౌల్స్ పెట్టుకోవడానికి. అదే ఇది చిమిని పొగంతా అబ్జర్వ్ చేసుకుంటది, పైకి వెళ్ళిపోతుంది పొగ. ఇదిగోండి ఇదంతా. ఇదిగోండి కబోర్డ్స్, కిచెన్ ఐటమ్స్ పెట్టుకోవడానికి ఇది.
పెట్టుకోవడానికి ఇవో కబోర్డ్స్.
ఇది డైనింగ్ హాల్. ఇక్కడ ఏదో పెట్టారే, ఆ ప్రసాదం నాకు ఇష్టమైంది. ఒకటి తిని చూద్దాం.
అమ్మయ్య,
బా టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్, బాగా డెకరేషన్ చేశారు కదా ఇక్కడ అంతా. ఇక్కడే హోమం అయ్యింది.
మాస్టర్ బెడ్రూమ్ బాగుంది కదా. ఇదిగోండి కబోర్డ్స్, ఇలా రన్నింగ్ డోర్ వేయించారు, బాగుంది కదా. ఉజ్జు అయితే దీన్ని అస్సలు వదలట్లేదు. ఇక్కడ ఉజ్జు చదవడానికి స్టడీ టేబుల్, కింద ఏమైనా బుక్స్ అలాంటి టైప్ పెట్టొచ్చు. చూడండి ఇది కూడా ఎంత బాగుందో. ఇది ఇలా లాగితే పైకి వెళ్తుంది కదా. ఇప్పుడు ఇదే ట్రెండింగ్ లో ఉంది.
ఓకే.
ఉజ్జు మీ చిల్డ్రన్ బెడ్రూమ్ చూసేద్దాం రా. ఇది ఉజ్జు వాళ్ళ children bedroom. Peacock wall paper బాగుంది కదా. ఇదిగోండి ఇది కూడా ఇలా రన్నింగ్ డోర్ వేయించారు. దీనిలో బోల్డ్ ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ కూడా స్టడీ టేబుల్ పెట్టారు. ఇక్కడ కూడా ఇలాంటి టైప్ వేయించారు.
కానీ ఇద్దరు చదువుకోవడానికి గుద్దులాడుకుంటుంది.
ఉజ్జు తావద్దు.
రమ్య, నీ చేతిలో ఉందా కుంకుమ?
అమ్మ అన్నీ వేయలేదు, ప్రసాదం అసలు వేయలేదు.
ఇల్లు బాగుంది కదా. ఓకేనా? నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ముందు పె- ముందు దాంట్లో
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్.
ఇందులో వేసారు ఇప్పుడు అన్నిట్లో
ఆ, చలివిడది.
నేను మీ Visakha Chinnodu. Bye bye.
చలివిడది.